అందరికీ నమస్కారం. GRANDHALAYAM కార్యక్రమానికి సాదర స్వాగతం.
మనిషి దైవత్వంతోనే పుట్టాడు. కాని ఆ విషయాన్ని మరిచిపోయాడు. కారణం నిరంతరం మనసులో కదిలే ఆలోచనలు. దైవత్వపు స్థితికి చేరుకోవడం ఎలా?
దైవత్వపు స్థితికి చేరుకోవడం.
ప్రకృతిలో ఉన్న ఆ జ్ఞానాన్ని ప్రసాదించమని పార్వతీమాత పరమశివుణ్ణి అడుగుతుంది. పరమశివుడు పార్వతీమాతకు అందించిన జ్ఞానమే ఈ vignana bhairava tantra పుస్తకం. ఓషో ప్రవచనాల ద్వారా ఆంగ్లంలో రూపొందింపబడిన బుక్ ఆఫ్ సీక్రెట్స్ అనే ఈ పుస్తకం యొక్క తెలుగు అనువాదమే vignana bhairava tantraగా మనకు అందివ్వబడినది. ఓషో మరణం, ప్రేమ, ధ్యానం మూడింటిని ఒకదానికొకటి జోడిస్తాడు. ఈ మూడింటిని ఒకదానికి మరొకదాన్ని జోడించడం వింతగా అనిపించవచ్చు. మరణం, ప్రేమ, ధ్యానం వర్తమానంలోనే జరుగుతాయి. కనుక ఒకవేళ మీరు మరణం అంటే భయపడితే ప్రేమించలేరు. ఒకవేళ మీరు ధ్యానమంటే భయపడితే మీ జీవితం నిష్ప్రయోజనం అవుతుంది. అంటే మీ జీవితంలో బ్రహ్మానందపు స్థితిని, దైవత్వపు స్థితిని అనుభూతి పొందలేరు అన్నమాట. కాబట్టి ఇవి మూడు ఒకే విధమైన అనుభవాలు. కనుక ఒకవేళ మీరు ఒకదానిలోనికి ప్రవేశించగలిగితే మీరు మిగిలిన ఆ రెండింటిలోకి ప్రవేశించగలరు. మీ నిజస్థితిని మీరు పొందటానికి, బ్రహ్మానందం పారవస్యపు స్థితిని పొందడానికి ఈ vignana bhairava tantra పుస్తకంలోని విషయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. మానవాళి తమను తాము దైవంలా మార్చుకోవడానికి ఓషో ద్వారా అందివ్వబడిన అద్భుతమైన గ్రంథరాజమే ఈ vignana bhairava tantra.
నా పేరు మిర్యాల నాగరమాదేవి. నేను గన్నవరంలో నివసిస్తూ ఉన్నాను. మనం ఓషో రూపొందించిన vignana bhairava tantra అనే పుస్తకంలోని అద్భుతమైన విషయాలను మనం చెప్పుకుంటూ వస్తున్నాం. మరి గత ఎపిసోడ్లో మనం చెప్పుకున్నటువంటి విషయాల్లోంచి అతి ముఖ్యమైనటువంటి విషయాలను చాలా క్లుప్తంగా మనం ఒక్కసారి గుర్తు చేసుకుని ఈరోజు మరిన్ని విశేషాలను మనం చక్కగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గత ఎపిసోడ్లో ఒక సూత్రాన్ని ఇవ్వటం జరుగుతుంది. అది తలలోని 7 ద్వారాలు మీ చేతులతో మూసుకోండి, మీ కళ్ళ మధ్య ఒక ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకుంటుంది అనే సూత్రాన్ని మనం ప్రారంభించుకున్నాం. అయితే ప్రతి సూత్రము ఇచ్చిన తర్వాత ముందుగా మనకు కొంత సమాచారాన్ని ఇస్తూ వస్తున్నాడు. అందులో మనం తెలుసుకున్నటువంటి విశేషాలు ఏమిటి అంటే, మరి ఎప్పుడైతే ఈ పని చేస్తామో, అంటే 7 ద్వారాలు చేతులతో మూసుకుంటామో, అప్పుడు మీ రెండు కళ్ళ మధ్యలో ఉన్నది దివ్య నేత్రము, దివ్య చక్షువు అని మనం చెప్పుకున్నాం. అది తెరుచుకుంటుంది. అది తెరుచుకున్నప్పుడు వాళ్ళు ఒక అహం బ్రహ్మాస్మి స్థితుల్లోకి చేరుకుంటారు అని మనం చెప్పుకున్నాం. అంటే వాళ్ళకి ఈ విశ్వం మొత్తంలో జరిగేటువంటిది తెలుసు, నేనే విశ్వము, విశ్వం కంటే నేను వేరు లేను అనేటువంటి విషయాలు వాళ్ళు తెలుసుకున్నారు అని మనం చెప్పుకున్నాం. దీనికి ఉదాహరణగా మనం స్వామి రామతీర్థ గురించి చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకి ఇంకొక విషయాన్ని తెలియజేశాడు. పావ్లావ్ అని ఒక రష్యా మానసిక శాస్త్రవేత్త మరి ఒక చక్కటి ప్రయోగాన్ని చేస్తాడు. అంటే ఒక ఆలోచన రెండు విధానాలు అంటాడు. అందులో ఒక మొదటి విషయానికి అనుసంధానమవుతూ రెండో విషయం ఉంటుంది. పావ్లావ్ ఒక కుక్క మీద ప్రయోగం చేస్తాడని తెలుసుకున్నాం. కుక్క తినే ఆహారాన్ని దాని ముందుకు తీసుకుని రావటం, రెండవది గంట కొట్టడం. ఇలా 15 రోజులు చేసిన తర్వాత ఆహారం అయితే కుక్క ముందుకు తీసుకుని రాలేదు, గంట మాత్రమే మోగుతుంది. కానీ దానికి ప్రతిరోజు ఆహారాన్ని చూడగానే దాని నాలుక బయటకు వచ్చి లాలాజలం ఊరుతూ కిందకి పడటం అనేది జరుగుతూ ఉంది అని మనం చెప్పుకున్నాం. చివరి రోజు కూడా మరి ఏం జరుగుతుంది అంటే గంట కొట్టాడు, ఆహారం పెట్టకపోయినప్పటికీ కూడా కుక్క యొక్క నాలుక బయటికి రావటం అంటే ఆహారాన్ని తీసుకోవటానికి సంసిద్ధంగా ఉండటం అనేది జరిగింది. అట్లా ఉంటుంది. అట్లాగే శ్వాసకి మనస్సుకి అనుసంధానం ఉంది అని చెప్తాడు. శ్వాస ఆగితే మనస్సు ఆగుతుంది, మనస్సు ఆగితే శ్వాస ఆగుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకున్నాం. అట్లాగే ఈ ఖాళీ స్థలం అంతా ఇముడ్చుకున్నప్పుడు మరి ఆ దివ్యచక్షువు ఉత్తేజితమైనప్పుడు మన్సూర్ అనేటువంటి ఒక వ్యక్తికి ఈ అపరూపమైనటువంటి విషయం జరగటము, అతను నేనే దేవుణ్ణి అనల్ హక్ అని అంటము, కానీ అది ముస్లిం రాజ్యం అవ్వటం వలన అతనిని అక్కడ ఆదరించిన వాళ్ళు లేరు. అదే భారతదేశంలో అయితే అతనికి ఎంతో గొప్ప పేరు ప్రఖ్యాతులు వచ్చేవి. ఇక్కడ అవసరం అటువంటి యోగులు కూడా. కానీ మరి అక్కడ అతన్ని అంగీకరించలేక అక్కడ ఉన్నటువంటి జనం హత్య చేస్తారు. అందుచేత అప్పటి నుంచి ఇస్లాం మతంలో రెండు పద్ధతులు ఉన్నాయి. ఒకటి ధ్యానం చేసి వాళ్ళు వాళ్ళ యొక్క దివ్యచక్షువుని ఉత్తేజింప చేసుకున్న వాళ్ళు వాళ్ళ బాహ్య జీవితంలో ఏమాత్రం ప్రకటించకుండా ఉండటం అనేది ఒకటి. రెండవది సూఫీతత్వం. ఇక్కడ వరకు నిన్న మనం చెప్పుకున్న అద్భుతమైనటువంటి విశేషాల్ని ఇప్పుడు ఈ ప్రయోగాన్ని ఎలా చేయాలో ఒక్కసారి మనం తెలుసుకుందాం. తలలోని 7 ద్వారాలు మీ చేతులతో మూసుకోండి. మీ కళ్ళ మధ్య ఒక స్థలం అంతా ఇముడ్చుకుంటుంది. ఇది సూత్రం. తలలోని 7 ద్వారాలు అంటే 2 కళ్ళు, 2 ముక్కులు, 2 చెవులు, నోరు. వీటిని మీ చేతులతో మూసుకోండి అంటున్నాడు. ఇక్కడ ఏం చెప్తాడంటే కళ్ళు అయితే మీరు మూసేసుకుంటారు, ఆ నోరు కూడా దానంతట అదిగానే మనం పెదవుల్ని కలిపేసి ఉంచితే అది కూడా మూసుకుంటుంది. చెవుల్లో కావాలంటే కనుక మీరు ఏదైనా పెట్టుకోవచ్చు, బెరడాలు లేకపోతే దూది ఏదైనా పెట్టుకోవచ్చు మీరు. ఇప్పుడు ఈ ముక్కుల్ని మాత్రం మనం రెండు చేతులతో మనం మూసుకుంటూ ఉండాలి. ఇది అదాటుగా చేయాలి తప్ప ఇది మీరు ఒక అభ్యాసంగా చేయటం అనేది కరెక్ట్ కాదు అని చెప్తాడు. ఒక అభ్యాసంగా ఎప్పుడైతే చేస్తారో అది అప్పుడు మీరు దాని యొక్క ఫలితాన్ని మీరు పొందలేరు. ఇప్పుడు మీరున్నారు, నేను కూడా అక్కడే ఉన్నాను అనుకోండి, నేను మిమ్మల్ని ఉన్నట్టుండి గదిలోంచి బయటికి తోసేసాను అనుకోండి, అప్పుడు ఈషన్ మాత్రము మీకు కూడా తెలియకుండానే మీ మనస్సు ఆగిపోతుంది అని చెప్తాడు. అంటే ఆ ఒక్క క్షణంలో మీ మనస్సు ఆగిపోవటం అనేది మీకు అర్థమైంది. అట్లాగే ఇక్కడ కూడా ఏం జరుగుతుంది అంటే మీకు తెలియకుండానే ఎప్పుడైతే గనక మీరు తలలోని 7 ద్వారాలను మీరు మూసివేస్తారో అప్పుడు ఒక్క క్షణము మీకు ఊపిరి ఆడనట్లుగా అనిపిస్తుంది, కానీ మరణం సంభవించదు అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎందుకనంటే అది చైతన్యం అంతా కూడా ఒక్క చోటికి కేంద్రీకృతం అవుతుంది ఆ సమయంలో. అందుచేత మీకు ఆ సమయంలో ఆ ఊపిరి ఆడనట్లుగా ఉన్న ఒక్క క్షణం మీరు గనక ఉంటే మీరు మీ చైతన్యంతో అనుసంధానం అవుతారు. ఇక్కడ ఈ భారతీయ ప్రక్రియల్లో మనం దీన్ని ఎంతో యోగా పద్ధతుల్లో మనం దీన్ని ఎంతో ఎక్కువగా చేస్తూ ఉన్నటువంటి ప్రక్రియే అని మనకు చెప్తూ వస్తున్నారనమాట. అందుకని దీన్ని మీరు ప్రయత్నం చేయండి. ఒక్కసారి మీరు మంచం మీద పడుకున్నప్పుడు, విశ్రాంతిగా ఉన్నప్పుడు మీరు ఒక్కసారి కనుక మీరు దీంతో ప్రయత్నం చేస్తే మీకు ఒకానొక ఆ చైతన్యపు స్థితి లేదా ఆ ఖాళీ స్థలానికి చేరుకుంటారు. ఎప్పుడైతే మీరు అలా మూసేస్తారో, ఆ మూసేసినప్పుడు అంటే ఈ రెండు కళ్ళు, రెండు చెవులు, ఈ దీన్ని కూడా మూసేసి నోటిని కూడా మూసేసినప్పుడు మీకు ఊపిరాడని స్థితి ఉన్నప్పుడు ఏం జరుగుతుందట, ఆ లోపల ఉన్నటువంటి ఆ చైతన్యం బయటికి రావటానికి దానంతట అదిగానే ఆ ముక్కుని దానంతట అదిగానే మీకు తెలియకుండానే ఆ చేతులు ఎంత అవసరమో, శ్వాస ఎంత అవసరమో అంత తీసుకునేటువంటి స్థితి మీకు వస్తుంది అని చెప్తాడు. అందుచేత మీరు ఈ ప్రయోగాన్ని చాలా హాయిగా అద్భుతంగా మీరు చేసుకోవచ్చు. దీని ద్వారా మీరు ఆ దివ్యచక్షువుని ఉత్తేజింప చేసుకోవచ్చు. ఆ దివ్యచక్షువుని ఉత్తేజింప చేసుకుని మీరు ఒకానొక ఆత్మ జ్ఞానం అనేటువంటి స్థితికి, అహం బ్రహ్మాస్మి అనే స్థితికి మీరు చేరుకునేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ సూత్రం ద్వారా మనకి తెలియజేయబడుతూ ఉంది. ఇక మనం మరొక సూత్రంలోకి ప్రవేశిద్దాం. మీ హృదయంలోకి ఇంద్రియాలను లీనం చేసుకోండి. మీ హృదయంలోకి ఇంద్రియాలను లీనం చేసుకోండి. దీవింపబడిన దాన ఇంద్రియాలు హృదయంలోకి లీనం అవుతూనే కమలం మధ్యకు చేరుతుంది. ఇది మళ్ళీ ఇంకొక సూత్రాన్ని మనకు అందిస్తున్నాడు. ఇవి ఎందుకోసము అంటే మనం అసలైనటువంటి నిజస్థితి ఏదైతే ఉందో ఆ స్థితికి చేరుకోవటానికి ఈ సూత్రాలు ఉపయోగపడతాయి. చిన్న చిన్న పద్ధతుల్లాగా అనిపిస్తాయి, కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని మీరు అందుకోగలుగుతారు. అయితే ఇక్కడ కూడా ఈ సూత్రం లోపలికి ప్రవేశించే ముందు మళ్ళీ దీన్ని ఎవరెవరు చేయగలుగుతారు, ఎవరెవరు చేయలేకపోతూ ఉంటారు అనే విషయాల్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక్కడ మనం మూడు కేంద్రాలు అని మనం చెప్పుకుంటూ వస్తున్నాం కదా, నాభి కేంద్రం, హృదయ కేంద్రం, అట్లాగే తల కేంద్రం. ఇప్పుడు ఈ సూత్రాన్ని ఎవరు పాటించగలుగుతారు అంటే హృదయ సంబంధిత వ్యక్తులు, అట్లాగే మేధా అనుస్థితి వ్యక్తులు అని ఇద్దరు ఉంటారు. అంటే హృదయమే కేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళు లేదా తల కేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళు. ఈ ఇద్దరిలో ఈ ప్రయోగాన్ని చేసినప్పుడు ఎవరు చేయగలరు? తల కేంద్రంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుంది, హృదయ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితి ఎలా ఉంటుంది, ఈ రెండింటిని మనకి తెలియచేస్తూ వస్తాడనమాట. ఇప్పుడు ఏం చెప్తాడంటే హృదయ కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ గురించి ఇప్పుడు ఒక వ్యక్తి నేను ఒకరిని ప్రేమించాను అని చెప్పాడు అనుకోండి. ప్రేమించాను అని చెప్పినప్పుడు ఎందుకు ప్రేమించావు అని గనక మీరు అడిగితే ఆ వ్యక్తి ఏమో కారణమైతే ఏమీ లేదు, నేను ప్రేమించాను అంతే అని అన్నాడు అనుకోండి, అతను హృదయ సంబంధిత వ్యక్తి అవుతాడని చెప్తున్నాడు. కానీ మేధస్సు అనిస్థితి వ్యక్తులు అంటే తల కేంద్రంగా ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళని చూడండి, వీళ్ళు ఏం చెప్తారంట, నువ్వు ప్రేమించావా అని అంటే అవును ప్రేమించాను అంటట. ఎందుకు ప్రేమించావు అంటే కారణాలు చెప్తాట. ఏవైనా కారణాలు కావచ్చు. అమ్మాయి అందంగా ఉంది అని ఒక కారణం చెప్పచ్చు, లేదా ఆ అమ్మాయికి చదువు ఉంది, లేదా ఆ అమ్మాయికి ఉద్యోగం ఉంది, లేదా తల్లిదండ్రులకు ఒక్కతే సంతానం, లేదా ఆస్తి బాగా ఉంది, లేదా కట్నం ఇస్తారు, ఒక్కతే సంతానం అవ్వటం వల్ల ఆ తర్వాత ఆ ఆస్తి అంతా నాకే వస్తుంది అనేటువంటి ఇటువంటి విషయాలు, కారణాలు ఇవే కాకపోవచ్చు. ఏ కారణాలనైనా గనక అతను గనక చెబితే, ప్రేమించాను కానీ ఈ కారణాలు ఉన్నాయి అందుచేత నేను ప్రేమించాను అని గనక చెప్తే అతను మేధస్సు అనుస్థితి వ్యక్తి అవుతాడు తప్ప హృదయ సంబంధిత వ్యక్తి కాదు. ఎప్పుడైతే ఆ హృదయ సంబంధిత వ్యక్తి కాదో వారికి ఈ సూత్రము సరిపడదు. అంటే ఈ సూత్రం ద్వారా వాళ్ళు ఆ దివ్య చక్షువును ఉత్తేజింప చేసుకోలేరు అని మనకు తెలియచేస్తున్నాడు. హృదయ సంబంధిత వ్యక్తులు ఎలా ఉంటారో మనకు చెప్తున్నాడు అనమాట. వీళ్ళు భావుకత తరహా వ్యక్తులు. అంటే ఆ హృదయం అంటేనే భావుకత కదా. అంటే ఎలా ఉంటుంది? ఊహ, ఒక ప్రకృతితో అనుసంధానం, మరి తర్వాత ఆ ప్రతిదాని పట్ల ఒకానొక ఒక ప్రేమ తత్వము, మరి ఒక వృక్షాలు కావచ్చు, లేకపోతే గనక ఒక పర్వతాలు కావచ్చు, నదులు కావచ్చు, ఈ ప్రకృతిలో ఉన్నటువంటి వాటిని వాళ్ళు చూస్తూ లేదా వాటిని అనుభవిస్తూ వీళ్ళు ఆనంద స్థితిలో ఉండొచ్చు. ఇంకా తనకి దగ్గరలో ఉన్నటువంటి ఆ పశుపక్ష్యాదుల పట్ల ఆ ప్రేమతత్వంతో ఉండొచ్చు. అట్లాగే తన ఆలోచనల్లో ఎవరికైనా సహాయం చేయాలి అని ఉండవచ్చు. ఇతరుల్లో కూడా ఇటువంటి తత్వాలు ఉన్నాయా అని వెతుక్కోవచ్చు. తర్వాత ఒక మంచి కవిత్వాన్ని వాళ్ళు ఆస్వాదించవచ్చు. అట్లాగే ఒక నాట్యం, అట్లాగే ఒక చక్కటి పాటని వీళ్ళు ఆస్వాదించేటువంటి అవకాశం ఉంది. ఇట్లా ఈ భావుకత తరహా వాళ్ళు హృదయ కేంద్రంలో ఉంటారు. ఇవన్నీ కూడా హృదయ కేంద్రానికి ఒకానొక ప్రేమ, ఆ తల్లిని ప్రేమించటం, ఒక తండ్రిని ప్రేమించటం, తన పిల్లల్ని ప్రేమించటం, భార్య అయితే భర్తను ప్రేమించటం, భర్త అయితే భార్యను ప్రేమించటం. అంటే ఇక్కడ ఇచ్చిపుచ్చుకోవటము అనేటువంటి ధోరణి లేకుండా ఆ ప్రేమించటము, ప్రేమింపబడటము అనేది ఇక్కడ ఉంటుంది. సాధారణంగా ఈ రోజున ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి విషయము, నడుస్తూ ఉన్న చరిత్ర ఎలా ఉంది? వృద్ధాప్యం వచ్చేసేటప్పటికీ ఆ కొడుకులు ఈ తల్లిదండ్రుల్ని విడిచిపెట్టేస్తున్నారు. నిజానికి వాళ్ళు ఎక్కడో ఇతర దేశాల్లో ఉంటున్నారు, లేదా ఇతర ప్రాంతాల్లో ఉద్యోగాల్లో ఉంటున్నారు. ఈ తల్లిని తండ్రిని వాళ్ళు చూస్తానికి సిద్ధపడట్లేదు, వాళ్ళని ఏ వృద్ధాశ్రమాల్లోనో చేర్చేస్తున్నారు. దానికి కారణం ఏంటి అంటే వాళ్ళల్లో అక్కడ ఆ ప్రేమతత్వం అనేది లోపించటము. ఎవరికైతే ఆ ప్రేమతత్వం అనేది ఉంటుందో ఆ కనిపెంచినటువంటి ఆ తల్లిదండ్రుల్ని వృద్ధాశ్రమాల్లో విడిచిపెట్టకుండా తమ చెంత ఉంచుకుని లేదా వాళ్ళకి పూర్తి ఏర్పాట్లను చేస్తూ వాళ్ళ యొక్క ప్రేమతత్వాన్ని వాళ్ళకి పంచుతూ వాళ్ళతో కలిసి ఉండటం అనేది జరుగుతూ వస్తుంది. ఇది హృదయ సంబంధిత వ్యక్తుల యొక్క స్థితి. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉంటారు? తలలో కేంద్రీకృతమై ఉంటారు. ఎవరు? మేధస్సు అనుస్థితి వ్యక్తులు తలలో కేంద్రీకృతమై ఉండటం వలన వీళ్ళకంతా కూడా లెక్క పద్దుల్లాగా ఉంటుంది జీవితం. ఓహో, చిన్నప్పుడు మా నాన్న నన్ను తీసుకుని వెళ్ళి హాస్టల్లో చేర్చేశాడు కాబట్టి అప్పుడు నేను కూర్చుని ఏడ్చుకున్నాను. ఇప్పుడు నేను పెద్దవాడిని అయ్యాను, నేను డబ్బును సంపాదిస్తున్నాను, ఇప్పుడు నేను వాళ్ళని చూడలేను. డబ్బు అయితే పెడతా, ఆ వృద్ధాశ్రమంలో ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నేను కడతా, కానీ వాళ్ళని అక్కడే చేరుస్తా, ఆ డబ్బును నేను ఇస్తా, ఇంతవరకే ఉంటుంది అని ఆలోచిస్తారు. ఎవరు? మేధస్సు అనుస్థితి వ్యక్తులు. అంటే వాళ్ళు తలలో కేంద్రీకృతమై ఉన్నటువంటి వాళ్ళ యొక్క స్థితి ఇది. అంటే ఈ రోజున సమాజంలో గనక మనం చూస్తే మీరు పరిశీలనగా చూడాలి. పరిశీలనగా చూసినప్పుడు సమాజంలో 90% వ్యక్తులు ఈ మేధస్సు అనుస్థితి వ్యక్తులుగానే ఉంటున్నారు. వాళ్ళు తలలోనే కేంద్రీకృతమై ఉంటున్నారు. అంటే తర్కం, లెక్క, చదువు, శిక్షణ ఇంతే, మేము ఇలాగే చేస్తాం, వాళ్ళు అలా చేశారు కాబట్టి మేము కూడా ఇలాగే చేస్తాం, ఇంతకు మించి మేము ఇవ్వలేము అనేటువంటి స్థితుల్లోనే ఉండటం అనేది జరుగుతూ ఉంది. ఇటువంటి వ్యక్తులకి, ఈ మేధస్సు అనుస్థితి వ్యక్తులకి ఇప్పుడు మనం ఈ సూత్రం ద్వారా వాళ్ళు ఆ దివ్య చక్షువును ఉత్తేజింప చేసుకోలేరు. ఇంకో విషయాన్ని మనకు చెప్తున్నాడు. ఇప్పుడు హృదయ సంబంధిత వ్యక్తులైతే ఒక ముష్టివాడిని చూశారనుకోండి, రోడ్డు మీద నడుచుకుంటూ వెడుతున్నాడు. ఆ రోడ్డు మీద నడుచుకుంటూ వెడుతూ ఉన్నప్పుడు ఒక ముష్టివాడిని చూస్తాడు. హృదయ సంబంధిత వ్యక్తి ఏం చేస్తాడు? అతని యొక్క దీన స్థితిని చూసి వెంటనే స్పందించి తన దగ్గర ఉన్నటువంటి దాన్ని, అతను ఆకలితో ఉంటే గనక ఆహారాన్ని తీసుకుని వచ్చి అందించటమో, లేదా అతను డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వటమో, లేదా అతను చలికి వణికిపోతూ ఉంటే తన దగ్గర ఉన్నటువంటి, తన ఒంటి మీద ఉన్నటువంటి ఆ స్వెట్టర్నో లేకపోతే ఒక షాల్నో తీసి అతనికి కప్పటము, లేదా అతనికి తక్షణ సహాయం ఏది అవసరమో, గాయాలతో ఉన్నాడు అనుకోండి, వెంటనే అతనికి కావాల్సిన తక్షణ సహాయం ఏంటి? వైద్యం. ఆ ఎక్కడో ఉన్నటువంటి ఆ పక్కనే ఉన్నటువంటి ఒక డాక్టర్ని తీసుకుని వచ్చి ఆ కట్లు కట్టించటము. ఇట్లా ఆ ముష్టివాడిని చూస్తే ఈ హృదయ సంబంధిత వ్యక్తి తాను స్పందించి, అంటే తన లోపల ఆ సాఫ్ట్ కార్నర్ అనేది ఉంది, అందుచేత ఏం చేస్తాడు, ఆ ముష్టివాడిని చూస్తే అతనికి ఏదో ఒకటి వెంటనే చేస్తాడు, వాయిదా వెయ్యడు. తను చెయ్యగలిగినటువంటి సహాయం ఏదైతే ఉందో దాన్ని వెంటనే చేస్తాడు. అదే మేధస్సు అనిస్థితి వ్యక్తులైతే ఏం చేస్తారంటే, ఓహో ఈ ముష్టివాడా, ఈ వీధిలో ఇంతమంది ముష్టివాళ్ళు ఉన్నారా, అయితే పక్క వీధిలో ఎంతమంది ముష్టివాళ్ళు ఉంటారు, ఒక దేవాలయం దగ్గర ఎంతమంది ముష్టివాళ్ళు ఉంటారు, ఒక రోడ్ల మీద ఎంతమంది ముష్టివాళ్ళు ఉంటారు, ఈ పేటలో లేకపోతే ఈ ప్రాంతంలో ఎంతమంది ముష్టివాళ్ళు ఉంటే మరి ఈ ఊరు మొత్తంలో ఎంతమంది ముష్టివాళ్ళు ఉంటారు, మరి వీళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితులు ఏంటి, వీళ్ళకి మరి చట్టం చేస్తే బాగుంటుంది కదా, ఎవరైనా సామాజిక సంస్థల వాళ్ళు ముందుకొచ్చి వీళ్ళకి సహాయం చేయాలి, లేదా ప్రభుత్వంలో ఒక మార్పును తీసుకుని రావాలి, ఆ ప్రభుత్వంలో ఒక మార్పును తీసుకుని వచ్చి ఇక్కడ వీళ్ళకి సహాయం అందివ్వాలి. అట్లా మరి ఆ ప్రభుత్వం స్పందించాలి అంటే ఆ ప్రభుత్వ అధికారులకి ఈ విషయం నేను చేరవేయాలి కదా, ఈ విషయం నేను చేరవేయటానికి నాకు ఇప్పుడు అవకాశం ఉందా, నా ఉద్యోగం లేదా నా వ్యాపారం నిమిత్తం నేను వెళ్ళిపోతున్నాను కదా, మరి ఈ పని ఎవరు చేస్తారు? మరి ఆ చేసిన తర్వాత కూడా ఆ ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి వీళ్ళకి తక్షణ సహాయాన్ని అందిస్తుందా లేదా, దానికంటే ఇంకా చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఇట్లా అతను అనేకమైనటువంటి విషయాలను ఆలోచిస్తూనే ఉంటాడు తప్ప ఆ ముష్టివాడికి వెంటనే సహాయం చెయ్యడు. ఇది హృదయ సంబంధిత వ్యక్తికి మేధస్సు అనుస్థిత వ్యక్తులకి ఉన్నటువంటి తేడా అని మనకు చెప్తున్నారు. అంటే ప్రస్తుతం నీవు నీ స్థితి, నువ్వు ఎక్కడున్నావు, హృదయ కేంద్రంలో ఉన్నావా లేదా తల కేంద్రంలో ఉన్నావా? నీవు హృదయ కేంద్రంలో ఉండి ఉంటే నువ్వు తక్షణమే ఆ ముష్టివాడికి నువ్వు సహాయం చేస్తావు. అదే మేధస్సు అనుస్థితి వ్యక్తి అయితే ఈ లెక్కలన్నీ వేసేసి కావాలి అంటే అతను ఈ ఈ ఈ అంత సమాచారాన్ని క్రోడీకరించి దాన్ని తీసుకుని రాసి టైపింగ్ చేసి ఒక పత్రిక ఇస్తాడు. అంతే చేస్తాడు తప్ప తక్షణ సహాయాన్ని అందివ్వడు. ఇది ఒక విషయం అయితే, కాబట్టి ఇలా హృదయ సంబంధిత మేధస్సు అనిస్థితి వ్యక్తుల పరిస్థితి అయితే, హృదయ సంబంధిత వ్యక్తులైతే వర్తమానంలోనే చేసేస్తారు. ఏ పని వాళ్ళు చేయాలి అని అనుకున్నా తక్షణము వాళ్ళు చేస్తారు. కానీ మేధస్సు అనుస్థితి వ్యక్తులు భవిష్యత్తులో చేస్తూ ఉంటారు. ఇంకా గణిత సంబంధిత చిహ్నం కాదు అని చెప్తున్నాడు. హృదయ సంబంధిత వ్యక్తులకి ఇది లెక్కలు వేసి ఇంత అవుతుంది, ఇంత అవుతుంది కాబట్టి ఇలా చెయ్యాలి అనేది నేను చేస్తాను అనేది హృదయ సంబంధిత వ్యక్తుల దగ్గర ఉంటుంది. వీళ్ళేమో గణిత సంబంధిత చిహ్నాలతోనే మేధస్సు అనుస్థితి వ్యక్తులు ఉంటారు. ఆఖరికి తన ఇంటిలో తాను ఒక వస్తువుని కొనుక్కోవాలి అన్నా, లేదా తన ఇంట్లో పిల్లలకి కావలసినటువంటివి ఇవ్వాలి అన్నా, అక్కడ ప్రేమతత్వం అనేది కాకుండా ఇది చేస్తే, ఈ చదువు చదివిస్తే ఇంత ఉద్యోగం వస్తే ఇంత డబ్బు వస్తుంది, లేకపోతే ఈ వ్యాపారానికి నేను ఇంత పెట్టుబడిని నా కొడుక్కి పెడితే తిరిగి ఇంత వస్తుంది, కాబట్టి ఇంత పెట్టుబడి పెట్టకుండా ఏదొస్తుంది అనేటువంటి ప్రతి ఒక్క దానికి కూడా లెక్కలు ఉంటాయి. మనకు అదేదో మూవీలో కూడా చెప్తాడండి. అయితే ఇప్పటికిప్పుడు అది గుర్తొస్తూ ఉంది. అందులో మరి హనీమూన్ వెళ్ళాలి అంటే అన్ని లెక్కలేస్తూ ఉంటాడు. ఆ తర్వాత పిల్లలు పుడితే అమ్మో ముందుగా లెక్కలేస్తాడు. వాళ్ళకి ఆ పాల డబ్బాలకి ఎంత అవుతుంది, ఆ తర్వాత ఎదుగుతూ ఉన్న క్రమంలో వాళ్ళకి డబ్బులు ఎంత అవుతాయి, ఇవన్నీ లెక్కేసి వద్దు వద్దు అసలు హనీమూన్ వద్దు, ఇప్పుడే అసలు పిల్లలు కూడా వద్దు అని పెద్ద లెక్కలు పెట్టుకుంటాడు. అట్లా ఉంటుంది అని చెప్తున్నాడు అనమాట. అంచేత హృదయ సంబంధిత వ్యక్తులు ఈ గణిత సంబంధాల జోలికి పోకుండా, లెక్క పద్దుల జోలికి పోకుండా ఉంటారు. మేధస్సు అనుస్థితి వ్యక్తులు మాత్రం వీటిల్లో ఉంటూ ఉంటారు. ఇక ఈ హృదయ సంబంధిత వ్యక్తులకి మనం ఏ శిక్షణ ఇవ్వక్కర్లేదు, అసలు శిక్షణే అవసరం లేదు వాళ్ళకి. శిక్షణ గనక ఇస్తే వాళ్ళ యొక్క మానసిక స్థితి గందరగోళం అవుతుందే తప్ప అక్కడ సరైనటువంటి స్థితుల్లో ఉండదు. కానీ మేధస్సు అనుస్థితి వ్యక్తులకి అంటే తల కేంద్రంగా ఉన్న వాళ్ళకి మరి బుద్ధి, మేధస్సు, చదువు, తర్కం ఇవే కదా. వీళ్ళకి పాఠశాలలు ఉన్నాయి, అట్లాగే కళాశాలలు ఉన్నాయి, విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. వీళ్ళు ఏ పని చేయటానికైనా కూడా అక్కడ శిక్షణ అనేది ఇవ్వబడుతోంది. కాబట్టి హృదయ సంబంధిత వ్యక్తులేమో ఎటువంటి శిక్షణని పొందలేరు. కానీ మేధస్సు అనుస్థితి వ్యక్తులేమో అంటే తల కేంద్రంతో ఉన్న వాళ్ళకేమో ఈ రోజున పాఠశాలలు, కళాశాలలు, విశ్వవిద్యాలయాలు, మళ్ళీ వాళ్ళకి ట్రైనింగ్ కోర్సులు, ఇలా ఎన్నో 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 పద్ధతుల ద్వారా వాళ్ళు శిక్షణ తీసుకుంటూనే ఉన్నారు. అలా ఉంటుంది. ఇక మతాల దగ్గరకు వచ్చినప్పుడు ఈ మతాలన్నీ కూడా హృదయ సంబంధిత పరివర్తన, వ్యక్తులకు పరివర్తనని కలిగించేవిగా ఉంటాయి మతాలన్నీ కూడా. ఎందుకనంటే వాళ్ళల్లో ఒక ప్రార్థన, ఒక దైవము, అట్లాగే నీవు ఏది చేయాలనుకుంటున్నావో దాన్ని చేయటానికి అనుకూలమైనటువంటి విధానాలు ఇక్కడ ఉంటాయి. కానీ ఇక్కడ మేధా అనుకూలన వ్యక్తులకి ఈ మతాలతో కూడా సంబంధం అనేది ఉండదు. వాళ్ళకి అటువంటివి వాళ్ళకి పట్టదు. ఇక ప్రార్థన దగ్గరికి వస్తే ఈ ప్రార్థన హృదయ అనుకూలన ప్రక్రియ. హృదయంతో వాళ్ళు ప్రార్థన చేస్తారు, మనసారా ప్రార్థన అనేది చేయటం జరుగుతుంది. కానీ ఇక్కడ మేధస్సు అనుస్థితి వ్యక్తులకి ధ్యానం అనేది మనస్సు అనుస్థితమైంది. ధ్యానం అనేది మనస్సు అనుస్థితమైంది కాబట్టి ఇక్కడ వీళ్ళు ఈ పని చేయగలుగుతారు. కాబట్టి ఈ సూత్రంలోకి అంటే హృదయంలోకి, మీ హృదయంలోకి ఇంద్రియాలను లీనం చేసుకోండి. దీవింపబడిందాన ఇంద్రియాలు హృదయంలోకి లీనం అవుతూనే కమలం మధ్యకు చేరుతుంది అనే ఈ సూత్రాన్ని నీవు పట్టుకోవాలి అంటే ఈ హృదయ సంబంధిత వ్యక్తివా నీవు లేదా మేధస్సు అనుస్థితి వ్యక్తివా అనేటువంటి దాన్ని మనకు తెలియచేస్తూ వస్తూ ఉన్నారు. ఈ సూత్రానికి కొనసాగింపు మళ్ళీ మనం వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాము, చేసుకుందాము. మరి ఈ ఎపిసోడ్ని మనం ఇంతటితో ముగించుకుందాం. ధన్యవాదాలు.